Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. ఈరోజు 10th class pass అయిన వారికి గుడ్ న్యూస్ కింద చెప్పొచ్చు. తెలంగాణ రాష్ట్ర మోడల్ కాలేజీలో ఇంటర్ అడ్మిషన్లకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి ఫీజు లేదు, పరీక్ష లేదు. కేవలం 10th క్లాస్లో వచ్చిన మార్క్స్ ఆధారంగానే అడ్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ తెలంగాణ మోడల్ స్కూల్ కాలేజీల్లో పూర్తిగా ఉచిత విద్య ఉంటుంది. ఉచితంగా పుస్తకాలు కూడా ఇస్తారు. వీటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్, పత్రాలు, అదేవిధంగా ఆన్లైన్కి సంబంధించి వివరాలు, వీటికి సంబంధించి మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. దానికన్నా ముందు ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం, అదేవిధంగా ఎడ్యుకేషన్కి సంబంధించిన సమాచారం వివరాలు అనేది ప్రతిరోజు పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో నోటిఫికేషన్ మనకు Telangana model schools junior colleges intermediate అడ్మిషన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. 2023-24 సంవత్సరం తర్వాత 2024-25 నోటిఫికేషన్స్కి సంబంధించి ఈ ప్రొసీడింగ్ అనేది రిలీజ్ చేశారు. దీనిలో మనకు చూసుకున్నట్లయితే ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎన్ని కోర్సులు ఉన్నాయి, ఎన్ని మోడల్ స్కూల్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి దాదాపుగా మనకు 194 మోడల్ కాలేజీల్లో, మోడల్ స్కూళ్ళలో మొత్తం 160 ఫస్ట్ ఇయర్ మొత్తాన్ని కలిపి 160 సీట్లకు, అదేవిధంగా సెకండ్ ఇయర్కి సంబంధించి 160 సీట్లు, అంటే గ్రూప్కి 40 సీట్లకు సంబంధించి MPC, BiPC, MEC and CEC 4 గ్రూప్లలో సంబంధించి 40 సీట్లు చొప్పున మనకు అడ్మిషన్ అనేది తీసుకుంటారు. అయితే ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటారంటే మనకి 10th క్లాస్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా, గ్రేడ్స్ ఆధారంగా, రూల్ ఆఫ్ రిజర్వేషన్ కింద మనకు మోడల్ స్కూల్ అడ్మిషన్ అనేది ఇస్తారు. దీనికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు మొత్తం 194 మోడల్స్ కాలేజీలు, మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ప్రతి జిల్లాలో దాదాపుగా మోడల్ కాలేజీలు ఉన్నాయి. వాటికి సంబంధించి మనము tsmodelschool.com అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ డీటెయిల్స్ కూడా చూద్దాం. అదేవిధంగా ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఏమేమి వివరాలు కావాలి చూద్దాం. సో దానికి సంబంధించి ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వివరాలు అందజేస్తాను. సో వీటికి అప్లికేషన్ చేసుకోవడానికి మనకు లాస్ట్ డేట్ వచ్చేసి 31/5/2024 అని మొదటగా ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ మార్చి 25/5/2024 అనే డేట్ మార్చారు. కాబట్టి దానికి సంబంధించి మనకు వెబ్సైట్లో స్క్రోల్ అవుతుంటుంది. సో ఆ డేట్ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ చూద్దాం. మనం వెబ్సైట్ ఓపెన్ చేయగానే వెబ్సైట్లో application for admission into first year intermediate academic year 24-25 Telangana state model స్కూల్స్కి సంబంధించి వెబ్సైట్లో వస్తుంది. దానిలో ముందుగా మనం డీటెయిల్స్ ఫిల్ చేయాల్సిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే, ఎవరైనా ఆన్లైన్లో అప్లికేషన్ చేసే కన్నా ముందు ఈ డీటెయిల్స్ అన్నీ మీరు దగ్గర పెట్టుకొని తర్వాత అప్లికేషన్ చేసుకోవడం better. So name of the applicant as per 10th class మెమోలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా రాయాల్సి ఉంటుంది.
సో నేము, సర్నేము, అదేవిధంగా జెండర్ మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Father's name, mother's name, so date of birth select చేసుకోవాల్సి ఉంటుంది. ఏజ్ అదంతా అక్కడే వస్తుంది. క్యాస్ట్కి సంబంధించి మన దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ ఆధారంగా ఆ క్యాస్ట్ ఏదో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా present district, native district. So native district వచ్చేసి మీ సొంత జిల్లా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సొంత మండలం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ హ్యాండిక్యాప్ అయితే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్ఆర్ నో, ఒకవేళ ఎస్ అయితే పర్సంటేజ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి ఎవరైనా ఒకవేళ ఉంటే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు ఏమన్నా ఏ లెవెల్లో పార్టిసిపేషన్ చేశారు, ఏ స్పోర్ట్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా కాంటాక్ట్ నెంబరు, ఆధార్ నెంబరు, మన address, house number, village or street, mandal or town, district, pin code కంపల్సరీగా ఉంటుంది. అదేవిధంగా ఎస్ఎస్సికి సంబంధించిన డీటెయిల్స్, SSC hall ticket number అంటే 10th class hall ticket number కంపల్సరీగా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. Telangana state board of secondary education ఉంటుంది. ఇయర్ ఆఫ్ పాసింగ్, ఏ ఇయర్లో పాస్ అయ్యామంటే ఈ ఇయరే పాసింగ్ ఉంటుంది కాబట్టి ఈ ఇయర్ పాసింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్ఎస్సి పాస్, ఏ స్కూల్లో ఎస్ఎస్సి పాస్ అయ్యామని దానికి సంబంధించింది. ఒక మేనేజ్మెంట్ ఆఫ్ the స్కూల్ను, ప్రైవేట్ స్కూలా, గవర్నమెంట్ స్కూలా, మోడల్ స్కూలా, గురుకుల్ స్కూలా, సోషల్ వెల్ఫేరా, ట్రైబల్ వెల్ఫేరా వాటికి సంబంధించి అడుగుతారు. అదేవిధంగా సబ్జెక్ట్ వైజ్ గ్రేడ్స్ అడుగుతారు. కాబట్టి మనం మొన్న రిజల్ట్ వచ్చినప్పుడు ఇంటర్నెట్ మెమో కానీ లేదా కాలేజ్ నుంచి స్కూల్ నుంచి తీసుకున్న మెమో కానీ మనం దానిలో ఉన్న మార్క్స్ పాయింట్స్ వైజ్గా యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఏది గ్రేడ్ వచ్చింది, బోర్డ్ ఏది అక్కడే వస్తుంది మనకు. సో మార్క్సా గ్రేడ్ అనే దానికి సంబంధించి మ్యాథమెటిక్స్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి లేదా గ్రేడ్స్ వచ్చాయి, science, social, English, Telugu, Hindi. So total GPA, total marks, percentage వస్తుంది. అయితే ఏ కాలేజ్కి అప్లై చేస్తున్నాం అనేది క్లియర్గా ఇక్కడ కంపల్సరీగా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఏ కాలేజ్కి అప్లై చేస్తే ఆ కాలేజీలోనే సీట్ వస్తుంది. దానికి సంబంధించి ఏ డిస్టిక్, సపోజ్ రంగారెడ్డి డిస్టిక్ అయితే రంగారెడ్డి డిస్టిక్ మండల్స్ లిస్ట్ మొత్తం వస్తుంది. మండల్స్కి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏ మండల్ అయితే ఆ మండల్కి సంబంధించి ఇవ్వాల్సి ఉంటుంది. సో కోర్స్ వచ్చేసి మనకు 4 కోర్సులు ఉన్నాయి. ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసి. వాటికి సంబంధించి మీకు ఫస్ట్ ఏ కోర్స్ ఇష్టం ఉంటే ఆ కోర్సు, అదేవిధంగా సెకండ్, థర్డ్, ఫోర్త్ ఆప్షన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో దాంతోపాటుగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకొని సబ్మిట్ అని కొడితే మనకు అప్లికేషన్ అనేది అయిపోతుంది. సో ఇది అప్లికేషన్ ఫామ్కి సంబంధించిన డీటెయిల్స్, అడ్మిషన్స్కి సంబంధించిన డీటెయిల్స్. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.